హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మీకు tataplay high definition box అయితే వేరొక బాక్స్ అయితే వచ్చిందండి. ఈ బాక్స్ అయితే బాగుంది. అంటే ఇందులో 40 సిరీస్ అండి, ఇందులో 4 సిరీసే బాక్సే. అయితే మరొక బాక్స్ మాట ఇది. ఇందులో ఏంటంటే ఏవి అవుట్ ఏదైతే ఉందో అది ప్రత్యేకంగా మనం 3 సిరీస్ ఏదైతే ఉందో చిన్న సెటప్ బాక్స్ అయితే చూసామో అదే సెటప్ బాక్స్కి ఆ అవుట్ అనేది అదే పోర్ట్ అనేది ఇచ్చి మనకి కొత్త బాక్స్ కింద వచ్చిందండి. బాగుంది బాక్స్ అయితే, బాగుందని చెప్పి నేను మళ్ళీ ఇక వీడియో చేయడం. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఫస్ట్ అయితే దీని బాక్స్ అయితే ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసిన తర్వాత ఇది కస్టమర్ ఇంటికి వెళ్ళి ఇన్స్టాల్ చేద్దాం. ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత దీని గురించి కొన్ని విషయాలు అయితే చెప్తాను, ఓకేనండి. ఫస్ట్ అయితే మీకు బాక్స్ చూపిస్తాను చూడండి. బాక్స్ మనకి లాస్ట్ టైం మనకి ఎలాగొచ్చితే బాక్స్ వచ్చేదో సేమ్ అలాగే ఉంది. ఇక్కడ మీకు tataplay HD అని కనిపిస్తుంది. ఇక్కడ tataplay లోగో ఉంది. తర్వాత ఇక్కడ యథావిధిగా మనం చూసే ప్రతిసారిని ఇక్కడ మనకి ఇప్పుడు చూస్తున్నట్టయితే HDB అంటే స్టాండర్డ్ బాక్స్ అయితే ఒకటి ఉంది, ఒక నెంబర్ చూపిస్తున్నారు. పవర్ అడాప్టర్ ఒకటి రిమోట్ అయితే ఒకటి వస్తుంది. అలాగే AAA 1.5 watts batteries వచ్చి రెండు, అలాగే HDMI cable అయితే ఒకటైతే వస్తుంది. అలాగే ఇక్కడ అమౌంట్ అయితే మనకి పర్టికులర్గా చూపిస్తున్నారు. అమౌంట్ 2450 అమౌంట్ చూపిస్తున్నారు. ఇది అమౌంట్ అనేది జస్ట్ మామూలుగా ఈ బాక్స్ మీద వేయనాక తప్పండి, బాక్స్ ప్రైస్ ఎంత ఉంటుందని కాదు, మీరు గమనించండి. నెక్స్ట్ ఇక్కడ బాక్స్ అయితే ఓపెన్ చేద్దాం. బాక్స్ అయితే ఈ బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత మీకు దీని గురించి పూర్తిగా ఇంకా విషయాలు చెప్తానండి. ఏదైతే బాక్స్లు వచ్చాయో మనకి అలాగే అన్ని బాక్సులు అయితే ఉన్నాయి. లాస్ట్ టైం మనకి చూస్తున్నట్టయితే ఈ సేమ్ సిరీస్ 4 సిరీస్ ఏదైతే బాక్స్ వచ్చిందో అలాగే వచ్చాయి. ఇక్కడ బాక్స్ చూస్తున్నట్టయితే అండి tataplay లోగో ఉంది. ఫస్ట్ మనకి లోగో ఉంది ఇక్కడ. తర్వాత పక్కన దీని పక్కన మనకి HTN logo ఉంటుంది, ఓకేనండి. ఇక్కడ నేను టీవీ కూడా కనెక్ట్ చేస్తాను. నేను కస్టమర్ ఇంటికి కూడా వెళ్ళి ఈ బాక్స్ అయితే కనెక్ట్ చేసి చూపిస్తాను. బాక్స్ అయితే ఎక్సలెంట్గా కనిపిస్తుందండి, ఎందుకంటే బిల్డ్ క్వాలిటీ. పాతది మనం టాటా స్కై బాక్స్ నా దగ్గర అయితే ఉంది. ఇది టాటా స్కై బాక్స్. ఇది మీరు చూస్తుంది అయితే tataplay బాక్స్ అండి. మీరు రెండు పక్క పక్కన పెట్టి చూస్తున్నట్టయితే మనకి కంపేర్ ఏం చేయలేము, రెండు ఒకేలా కనిపిస్తాయి మనకి. ఇక్కడ సేమ్ ఒకేలా కనిపిస్తాయండి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇదేమో Tata Sky old setup box. ఇది అలాగే కింద మీకు బ్యాక్ సైడ్ దీన్ని చూస్తున్నట్టయితే ఇది ఓల్డ్ సెటప్ బాక్స్కి మనకి టాటా ప్లేలో ఇక్కడ డాల్బీ ఆడియో, HDMI ports, అలాగే ఏవీ పోర్ట్స్, అలాగే పవర్ అడాప్టర్, అలాగే శాటిలైట్ డిష్ యాంటీనా దగ్గర నుంచి వచ్చిన వైర్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ కొత్త బాక్స్లో అయితే మనకి సేమ్ పక్క పక్కన పెట్టి చూస్తే ఇక్కడ మనకి డిష్ యాంటీనా సంబంధించిన వైర్ ఒకటి పెట్టుకోవాలి. ఇక్కడ ఏవి పోర్ట్ అని చిన్నగా కనిపిస్తుందండి. అంటే ఏవి పోర్ట్ అనేది ఏంటంటే మనకి 3+1 లాస్ట్ టైం మనం చిన్న బాక్స్ ఏదైతే చూసామో ఆ బాక్స్కి సంబంధించిన ఏవి అవుట్పుట్ అనేది చిన్న ఒకటే ఇచ్చారు. ఇక్కడైతే పాత సెటప్ బాక్స్ చూసుకున్నట్టయితే ఏవి పోర్ట్స్ అయితే మనకి ఏవి జాక్ సంబంధించినవి మూడైతే కలర్స్ ఇక్కడ కనిపిస్తాయి మనకి. ఇక్కడైతే సింగిలే ఉంటుంది ఇంకా ఇక్కడ నుంచి. అలాగే ఇక్కడ HDMI same అలాగే అయితే ఉంటుందండి. అలాగే ఇక్కడ USB మీద వర్క్ అయితే కాదు, పవర్ అడాప్టర్ సంబంధించింది అయితే సేమ్ యథావిధిగా అయితే ఉంటుందండి. సేమ్ అంత బాక్స్ ఒకేలా ఉందండి. అయితే నేను కస్టమర్ ఇంటికి వెళ్ళానండి. కస్టమర్ ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఇన్స్టాల్ కూడా చేశాను బాక్స్ అయితే. అక్కడ మనం క్వాలిటీ కూడా చూశాను నేను, అదైతే మీకు చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ ఈ బాక్స్ చూడాలి కాబట్టి బాక్స్ అయితే చూపిస్తున్నాను మీకు ఫస్ట్ అయితే. ఇక్కడ లోగోస్ అయితే కొత్తగా వచ్చాయండి. నేను బాక్స్ ఆన్ చేసి మీకు అక్కడ చూపిస్తాను, టీవీ కూడా కనెక్ట్ చేసి, అప్పుడు మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. బాక్స్ అయితే మీకు పెట్టి చూపిస్తానండి. ఇక్కడ బాక్స్ కనెక్ట్ చేసి ఫస్ట్ అయితే ఇక్కడ రెడ్ వచ్చిన తర్వాత గ్రీన్ వచ్చింది. గతంలో మనకి వేరేగా ఉంటుంది బాక్స్. ఇక్కడ ఎల్లో అలర్ట్, అలాగే గ్రీన్ వచ్చింది మళ్ళీ. బాగుంది, చాలా బాగుంది. మళ్ళీ ఇక్కడ గ్రీన్ స్టాండ్ బై వచ్చి ఇక్కడ మళ్ళీ బూట్ చేసినప్పుడు సింబల్స్ అయితే మారుతున్నాయి. ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి బాక్స్ తీసుకున్నానండి ఆఫీస్ దగ్గర. యాక్టివేషన్ కూడా ఆఫీస్ దగ్గర చేయించాను. మీరు చూస్తున్నట్టయితే యాక్టివేషన్ అయిపోయింది బాక్స్. కొత్త బాక్స్ అని చెప్పి యాక్టివేషన్ చేయించాను. ఇక్కడైతే చేయించాను చూడండి. మీరు కొత్త బాక్స్ చూస్తున్నట్టయితే మారింది కాబట్టి యాక్టివేషన్ చేయించి ఆఫీస్ నుంచే పట్టుకెళ్ళి కస్టమర్ ఇంటికాడ మనం మరొకసారి పెడదాం. బాక్స్ అయితే పట్టుకెళ్తున్నానండి, డిష్ కూడా పట్టుకెళ్తున్నాను, అన్నీ పట్టుకెళ్తున్నాను నేను. తర్వాత అక్కడ మరొకసారి ఇక్కడ బాక్స్ యాక్టివేషన్ అయిన బాక్సే తీసేసి అక్కడ మరొకసారి ఇక్కడ మీకు చూపిస్తున్నాను నేను. అక్కడ టీవీ కూడా కనెక్ట్ చేసి ఇక్కడ మనం మెయిన్ ఏంటంటే మనం పిక్చర్ అనేది చూడాలి. టీవీ కనెక్ట్ చేసి మెయిన్ చూడవలసింది ఇదే కాబట్టి మనం మరొకసారి అయితే నేను బాక్స్ తీసి టీవీ కనెక్ట్ చేస్తాను. టీవీ కనెక్ట్ చేసిన తర్వాత మనం పిక్చర్ అయితే చూద్దామండి. ఛానల్ ఒక్కొక్కటి అయితే మార్చి కూడా చూద్దాం. ఫస్ట్ అయితే టీవీ కనెక్ట్ చేసిన తర్వాత మీకు HD channel పెట్టాను, జీ తెలుగు HD channel పెట్టాను. అక్కడ బాక్స్లో మీరు సింబల్స్ చూసుకున్నట్టయితే మారేయండి.
ఆ ఎల్లో లెటర్ ఏదైతే ఉందో అండ్ మెసేజ్లాగా మనకు కనిపిస్తుంది. టాటా ప్లేలో చూస్తున్నట్టే అందరికీ తెలిసిందే, అక్కడ లెటర్లా కనిపిస్తుందండి. చిన్న లోగోకి అయితే యాడ్ చేశారు, బాగుంది. గతంలో వచ్చేది, ఇప్పుడు కూడా మళ్ళీ కొత్తగా యాడ్ చేశారు మళ్ళీని. అక్కడ గ్రీన్ లైట్ ఏదైతే ఉందో దాని ప్లేస్లో సింబల్ అయితే ఉంది, అంటే పవర్ ఆఫ్ అండ్ సింబల్ అట్టుగా మార్చారు మనకి. ఇక్కడ మీరు చూస్తున్నట్టే ఛానల్స్ అయితే ఒక్కొక్కటి ఛానల్ పెట్టాను. క్వాలిటీ అయితే అంతకుముందు మనం ఏదైతే ఈ సేమ్ సెటప్ బాక్స్లో ఏదైతే పిక్చర్ క్వాలిటీ చూసామో దానికన్నా కొంచెం బెటర్ అయితే క్వాలిటీ వచ్చిందండి నాకు అనిపించింది, బాగుంది. అంటే 4K binge setup బాక్స్లో ఏదైతే ఉన్నాయో దాంట్లో ఉండే ఈక్వల్ క్వాలిటీ అనేది సేమ్ క్వాలిటీ ఇందులో కనిపిస్తుంది, బాగుంది. అప్గ్రేడ్ చేశారు, అలాగే అప్డేట్ కూడా అయింది. బాక్స్ కూడా చాలా అయితే బాగుంది. ఒక్కొక్క ఛానల్ అయితే మీకు అక్కడ నేను కస్టమర్కి చూపిస్తానే క్వాలిటీ మారిందని చెప్పి ఎక్స్ప్లెయిన్ కూడా చేశానండి, మీరు చూస్తున్నట్టయితే. ఓకేనండి,
ఫాస్ట్గా ఉంది సార్. అంతకుముందు బాక్సులు నాకు నచ్చలేదండి.
ఓకే అండి. అక్కడ మీరు బాక్స్ అన్బాక్స్ చేశాను, అలాగే అంటే బాక్స్ ఓపెన్ చేసి చూపించాను మీకు. అలాగే కస్టమర్ ఇంటికి వెళ్ళి కూడా నేను అక్కడ బాక్స్ పెట్టి ఛానల్స్ కూడా పెట్టి చూపించాను. బాక్స్ అయితే బాగుందండి. అయితే ప్రధానంగా ఇక్కడ చేంజ్ ఏదైందంటే మనకి ఇక్కడ ఏదైతే అలర్ట్స్ ఉంటాయో మనకి రెడ్ అలర్ట్, అలాగే red light, green light alert, yellow ఏదైతే అలర్ట్స్ ఉంటాయో అవన్నీ చేంజ్ చేసి పెట్టారు. కొంచెం స్టైలిష్గా బాగుంది, చాలా బాగుంది. అలాగే బ్యాక్ సైడ్ చూస్తున్నట్టయితే ఏవి అవుట్ ఏదైతే ఉందో అది మనకి పాత సెటప్ బాక్స్ గతంలో చూస్తున్నట్టయితే రెడ్ వైట్, అలాగే రెడ్ వైట్ ఎల్లో మూడు కలిపి విడివిడిగా ఉండేవి. ఇప్పుడు సింగిల్ అయితే మనకి ఒకటి ఇచ్చారు మనకి. మనం చిన్న బాక్స్ ఏదైతే ఓపెన్ అన్బాక్స్ చేస్తామో అంటే చూపించాను మీకు, సేమ్ అదే విధంగా ఉంది. బాగుంది. అంటే ఈ అన్నింటికి బాక్స్, ఈ అన్ని బాక్సుల కన్నా మనకండి ఈ బాక్స్ అయితే చాలా బాగుందండి. ఎందుకంటే నేను యాక్టివేషన్ చేయించిన తర్వాత 1 సెకండ్లో అయితే ఛానల్ అయితే మనకి చాలా ఫాస్ట్గా అయితే వచ్చాయి. పిక్చర్ క్వాలిటీ కూడా మనకి ఇంక్రీజ్ అయ్యింది, అంటే మనకి క్వాలిటీ కూడా పెరిగింది, బాగుంది. ప్లస్ చాలా అయితే అప్డేట్ చేశారండి బాక్స్ అయితే బాగుందండి. ఇది ప్రజెంట్ అయితే ఈ బాక్సులు ఎక్కడైతే వస్తాయో వాళ్ళందరికీ కూడా కొత్త కనెక్షన్ బుక్ చేసే వాళ్ళందరికీ కూడా ఈ బాక్స్ అయితే ఇన్స్టాల్ చేస్తారు. ఎవరైతే ప్రధానంగా కొత్త కనెక్షన్ బుక్ చేసుకుంటారండి వాళ్ళందరికీ కూడా మీకు సేమ్ ఈ టైప్లోనే ఈ సెటప్లోనే అంటే ఈ బాక్స్ ప్యాకింగ్లోనే వస్తుంది మనకి ప్రతి బాక్స్ కూడానే.
మీకు బుక్ చేసిన 24 అవర్స్లో మీకు Technician వచ్చి ఇన్స్టాల్ చేస్తారు. సేమ్ ఈ బాక్స్ ఉన్నట్టయితే మీ బుక్ చేసిన తర్వాత మీ ఏరియా, మీ డీలర్ని బట్టి, మీ డిస్ట్రిబ్యూటర్ని బట్టి మీ బాక్స్ ఏదైతే ఉందో ఒకవేళ ఇన్స్టాల్ చేస్తే పిక్చర్ క్వాలిటీ బాగుంది. అలాగే ఎలర్ట్స్ ఏదైతే ఉన్నాయో సేమ్ అయితే బాగానే సేమ్. ఇందా మనం చూసినట్టయితే రిమోట్ అడాప్టర్, HDMI cable అన్నీ ఒకేలా ఉంటాయండి. బాక్స్ ఒకటే చేంజ్ అయింది అంతే, అంత మించి ఇంకేం లేదు. అంటే బాక్స్ బాగుందని చెప్పి నేను వీడియో చేసి చూపిందామని చెప్పి వీడియో చేశాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. వీడియో చూసిన అందరికీ ధన్యవాదాలు and thank you for watching and జై హింద్.